హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. మార్నింగ్ తాగడం కోసం ఎనర్జీ డ్రింక్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. అదే డీటాక్సీ వాటర్ అండి. గ్లాస్ జార్లో వాటర్ తీసేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, కీరా, లెమన్, ఆరెంజెస్, పుదీనా, అలాగే కొన్ని సబ్జా గింజలు కూడా వేసేసి నైట్ అంతా అలా పెట్టేసి మార్నింగ్ తాగామనుకోండి, అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వాటర్లో దిగేసి బాడీకి అనేది ఎనర్జీని ఇస్తాయన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నైట్ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేచిన తర్వాత మనం తాగొచ్చు అనమాట. చాలా రోజులైంది కదా మీ ముందుకు వచ్చేసి మీతో మాట్లాడి, మీ ముందుకైతే కనపడట్లేదు కానీ మీతో మాట్లాడి చాలా రోజులైందండి. కొన్ని ఫ్యామిలీ సఫరింగ్స్, అంతేకాకుండా కొంచెం హెల్త్ డౌన్ వల్ల నేనైతే మీతో మాట్లాడలేకపోయానండి. కానీ బిజినెస్ అయితే రన్ అవుతుందండి. తెలుసు కదా, మన హోమ్ ఫుడ్స్, కన్హా ఫుడ్స్ అనేది అవి వస్తూనే ఉన్నాయి, ఆర్డర్స్ పంపిస్తూనే ఉన్నానన్నమాట. చాలామంది ఇష్టపడుతున్నారండి. చాలా అంటే చాలా ఇష్టంగా ఆర్డర్ చేసుకుంటున్నారు. నాకైతే ఫుల్ హ్యాపీ. మీకు కనుక కన్హా ఫుడ్స్లో ఫుడ్స్ ఆర్డర్ చేసుకోవాలంటే వెబ్సైట్ అయితే ఉందండి. వెబ్సైట్ త్రూగా అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదండి, వాట్సాప్ నెంబర్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత అప్పటికప్పుడు నేను ఫ్రెష్గా ప్రిపేర్ చేసి మీకు పంపిస్తానండి. నమ్మండి, ఒకసారి నమ్మి చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. అన్ని క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి నేను ప్రిపేర్ చేస్తానండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత వాటర్ అయితే తాగేసేసాను. మా వారైతే ఇక్కడ పూజ కూడా పూర్తి చేసేసారండి. నేనైతే పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేశానమాట. ఏం ప్రిపేర్ చేశాను అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. కొన్ని విషయాలు మీతో ముచ్చటిద్దాం అనుకుంటున్నాను, కొన్ని విషయాలు అయితే లైఫ్లో జరిగేటివి కూడా మీతో చెప్దాం అనుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఒక మనిషిని నమ్మాలి అంటే ఎటువంటి పరిస్థితుల్లో నమ్మాలి, నమ్మిన మనిషి ఏ విధంగా మోసం చేస్తాడో కూడా మీకు చెప్తానమాట. అవన్నీ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా యూజ్ అవుతాయి లైఫ్లో. ఇలా ఇంట్లో దీపాలు వెలిగించేసి చాలా రోజులు అయిందండి. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితుల కారణంగా దీపాలు కూడా వెలిగించలేకపోతున్నాం అనమాట. కంటిన్యూ పూజ ఉంటే మనకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. పా పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, ఒక్కోసారి అయితే పూజ చేయలేకపోతున్నాం అనమాట. అదండి. ఇక మొన్న నేనైతే ఒక ఫోర్ జార్స్ అయితే తీసుకున్నాను. నాకైతే ఈ గ్లాసు జార్ల పిచ్చి అయితే పిచ్చిగా పట్టిందనమాట ఈ మధ్యకాలంలో. అన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ పక్కన పడేసి గ్లాస్ జార్స్ నేను కిచెన్లో పెట్టుకుంటూ ఉన్నానండి. మన కిచెన్లో మనీ ప్లాంట్స్ కూడా గ్రో చాలా అంటే చాలా బాగుంది. కొన్నిసార్లు చూపిస్తాను చూడండి. ఈ జార్స్ అయితే చాలా చాలా చీప్గా పడ్డాయి, అంటే తక్కువ రేటే పడ్డాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎయిట్ ఎయిట్ జార్స్ అనమాట. మనం పికిల్స్ అయినా స్టోర్ చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదన్నా కారపొడులు కూడా మనం పసుపు, ఉప్పు, కారం అలాంటివి కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయండి.
ఇందులో అయితే నేను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. నాలుగే తీసుకున్నాను. నాకు అనిపించింది ఇంకొన్ని తీసుకుంటే బాగుండేది అనిపించింది. కానీ ఈసారి మళ్ళీ నేను తీసుకుంటానులేండి. ఇది ఆన్లైన్లో తీసుకోలేదండి, నేను లోకల్ షాప్లో తీసుకున్నాను. ఆన్లైన్లో కూడా ఉన్నాయన్నమాట. ఒకవేళ ఉంటే గిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మేబీ అమెజాన్లో ఉండొచ్చు, మీషోలో కూడా ఉండొచ్చు నాకు తెలిసి. నేనైతే లోకల్ షాప్లో తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అయితే మనకి ఎదురుగ్గా ఇలా ట్రాన్స్పరెంట్ జార్స్లో కనిపించాయి అనుకోండి, ఎప్పటికప్పుడు తీసుకొని తినొచ్చు కదా. మా పిల్లలైతే ఇలా తీసుకొని తినే రకాలు కాదండి, మనం ఇచ్చినా కూడా పక్కన పడేసే రకాలన్నమాట. ఏదైనా కీర్ కానీ స్వీట్ కానీ చేసి మనం ఇట్లా డ్రై ఫ్రూట్స్ కనిపించాయనుకోండి, వాటిని వేరి పక్కన పెట్టేస్తారు. మిక్సీ బట్టి వేస్తే వాళ్ళకి తెలియకుండా ఉంటుంది కదా, అలా చేస్తున్నాను అనమాట. ఈ మధ్య మిల్క్ షేక్స్లో బాగా యూజ్ చేస్తున్నా. జార్స్ అయితే భలే ఉన్నాయి కదా, మీకు నచ్చాయో లేదో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత టెర్రస్ పైకి అయితే వెళ్ళానండి. అయ్యో విజయ, ఏంటి విజయ బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేస్తావో చెప్తానన్నావు కదా అని అంటారేమో, చూపిస్తాను, కొంచెంసేపు ఆగండి. గార్డెన్లో కూడా కొన్ని విషయాలు మీకు చూపించాలి కదా. గార్డెన్ కూడా ఈ మధ్య చాలామంది మిస్ అయ్యే ఉంటారు. చిక్కుడు చెట్టు అయితే బాగానే వచ్చింది, కానీ పేనుబంక అయితే బీభత్సంగా పట్టిందండి. ఈ చలికాలము పేనుబంక అనేది బాగా వచ్చేస్తుంది అనమాట. మిల్లీ బగ్స్ కానీ ఇలాంటివన్నీ వస్తాయి. నిమ్మ చెట్టుకైతే నిమ్మకాయలు ఎప్పుడు చూసినా అదే సైజు కనిపిస్తాయి, పెరగట్లేదనమాట. వింటర్లో సైజు కొంచెం పెరగదులేండి, అలాగే ఉంటుంది. సమ్మర్లో కూడా పెరగదు, మనకు కొంచెం సీజన్ మంచిగా ఉంటే పెరుగుతుంది. ఈ మొక్క కాయదు కాయదు అనుకుంటూనే బాగానే కాసిందండి. ఇంకా పువ్వు కూడా వస్తుందన్నమాట. ఇంకా బాగానే ఎండ కూడా బాగానే వస్తుంది. మా టెర్రస్ పై నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట వ్యూ. మార్నింగ్ పైకెక్కి చూస్తే చాలా బాగా అనిపిస్తుంది అండి, మార్నింగ్ ఈవినింగ్ టైమ్స్. కానీ మార్నింగ్ పైకి వెళ్ళే టైం అయితే ఎక్కువగా నాకైతే దొరకట్లేదు. కానీ దొరికినప్పుడు మాత్రం తప్పకుండా టెర్రస్ పైకి అయితే వెళ్తామన్నమాట నేను మా వారు. వెళ్ళినప్పుడు పొద్దు పొద్దునే బర్డ్స్ అవన్నీ ఎగురుతూ ఉంటాయి కదా, చాలా బాగా అనిపిస్తుంది. కానీ హాలిడేస్ టైంలోనే ఇలా మనము ఎంజాయ్ చేయడానికి అయితే కుదురుతుందండి. నేను మా వారు గార్డెన్లోకి వెళ్ళేసి ఇంకా అలా కొంచెంసేపు కూర్చుంటున్నాం. ఎండ మనకు సన్ రైజ్ అయినప్పుడు వచ్చిన ఎండ మనం కొంచెంసేపు కూర్చున్నాం అనుకోండి ఎండలో బాగుంటుంది, డి విటమిన్ బాగా వస్తుంది కదా అది. ఇక్కడైతే ఇది చిలకముక్కు గోరింట పూలు అంటారంట, దీన్ని లింగాక్షి పూలు అంటారు. ఈ పూలు అయితే భలే వచ్చాయండి. ఒక్కటే చెట్టు ఉంది, గుబురుగా వచ్చేసింది. పూలు అయితే ఎంత బాగున్నాయి చూడండి, కలర్ కూడా భలే ఉంటుంది. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉంటాయంటండి, కానీ నా దగ్గర ఉండేది సింగిల్ కలర్ అనమాట. చాలా బాగుంది, గులాబీ పూలు లెక్క అనిపిస్తాయి బాగా, దేవుడికి పెట్టినామంటే కనుక భలే ఉంటాయి. ఇంకా కాకర మొక్కలు అవి కూడా ఉన్నాయి. కొన్ని అయితే నేను గోంగూర విత్తనాలు వేశాను. అందులోనే మనకైతే తోటకూర అయితే భలే మొలిసిందనమాట. తోటకూర ఒకరోజు కర్రీకి వచ్చేస్తుంది, అంత బాగా మొలిసింది. ఇంకా పక్కన కూడా కొత్తిమీర వేశాను, ఇంకా పాలకూర వేశాను, పాలకూర కాదు చుక్కకూర వేశాను, కొత్తిమీర వేశాను, గంగవాయిలాకు ఇన్ని వేశాను. కానీ ఇప్పుడిప్పుడే చూడండి మొలకలు అయితే వస్తున్నాయి. వింటర్లో అయితే మనకు ఆకుకూరలు భలే వస్తాయండి. అందుకోసమే మనం బయట కొనే పని లేకుండా ఒక చిన్న ప్లేస్ ఉన్నా కూడా అందులో కొన్ని కుండీలు పెట్టేసుకొని ఆకుకూరలు అయితే పెంచుకోవచ్చు. ఈ కాగడా మల్లి మొక్క అయితే బాగా వచ్చేసింది, మళ్ళీ పూలు వస్తున్నాయండి.
తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటుందో. ఎంతైనా కానీ మన గార్డెన్లో ఒక చిన్న ఒక రోజుకు సరిపడా ఆకుకూరలు కానీ కూరగాయలు పెంచుకున్నా కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే అలా అనిపిస్తుంది అండి. కానీ మాకు జగా లేదు, మేము ఏం చేయాలి విజయ అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ చిన్నగా బాల్కనీ అలా ఉంటుంది కదా, అందులో అయినా ఒక చిన్న కుండీ పెట్టేసుకోండి అబ్బా. లేదంటే ఏదైనా బిర్యానీ అట్లా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఆ పార్ట్స్ కూడా వేస్ట్ చేయకుండా అందులో కూడా మనము పెంచుకోవచ్చు అనమాట ఏదైనా ఆకుకూరలు. ఇలా గార్డెన్లోకి వెళ్ళామనుకోండి, బర్డ్స్ అన్నీ వచ్చేసి అలా గోడల పైన కానీ కర్రల పైన కానీ కూర్చొనేసి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. అవి అరుస్తూ ఉంటాయి. వాటిని చూసేసి మనం క్యాప్చర్ చేద్దాం అనుకునేసరికి తుర్రున ఎగిరిపోతాయి అనమాట. కానీ క్యాప్చర్ చేసాము. భలే ఉంది కదా బుడ్డిగా, హమ్మింగ్ హమ్మింగ్ బర్డ్ అనుకుంటా ఇది. ఇంట్లోకి కొత్త చీపురు వాడదామని చెప్పేసి తీసానండి. ఇందులో అయితే మొత్తం మనకు డస్ట్ లాగా ఇలా వచ్చేస్తుంది చూడండి. ఇదైతే మన క్యాంటీన్లో తీసుకొచ్చానమాట నేను జాడు చీపురు. దాంట్లో ఇంత పొట్టంతా వచ్చేసేది, బాగా రుద్దేసి పొట్టు పోతుంది. ఎంత పొట్టు వచ్చేస్తుందనండి, మళ్ళీ పొట్టంతా తీసేసిన తర్వాత కూడా పొట్టు వస్తూనే ఉంటుంది. కానీ ఏం చేద్దాం, ఆ మధ్య ఒక సబ్స్క్రైబరు కుక్కర్లో మీరు రైస్ పెట్టేటప్పుడు ఒకసారి మాకు చూపించండి, రైస్ పెడితే అంత పొంగుతుంది అని చెప్పేసి అంటున్నారండి. ఇప్పుడైతే మీకోసమే ఇలా అయితే నేను వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇదైతే నా దగ్గర ఉన్న బుజ్జి కుక్కర్, టూ లీటర్స్ కుక్కర్ అనమాట. ఇందులో ఒక గ్లాస్ రైస్ అయితే బాగా అయిపోతుందండి. ఈ గ్లాస్ రైస్ నాకు త్రీ లంచ్ బాక్స్కి సరిపోతుంది. ఇది కుక్కర్ అనమాట. ఇది కూడా క్యాంటీన్లో తీసుకున్నాను నేను, అమెజాన్లో కూడా ఉందండి. లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు మాత్రం పర్చేస్ చేసుకోండి. ఇందులో అయితే ఒక మనం వాటర్ తాగే గ్లాస్ నిండా అయితే మనకు రైస్ అయితే అవుతుందండి. ఆ గ్లాస్ నిండా బియ్యం తీసుకొని కుక్కర్లో అయితే వేసానండి. ఇందులో నేను వాష్ చేస్తానన్నమాట. మళ్ళీ వేరే బౌల్లో వాష్ చేసుకొని ఇందులో వేయాలని ఏం లేదు, వాష్ చేసుకొని తీసుకున్నాను చూడండి రైస్. ఇప్పుడు ఇందులో నేనైతే వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఈ రైస్ అయితే నేను సోనా మసూరి తీసుకున్నానండి, రా రైస్ అంటాం కదా అవి. ఇందులో మనము కుక్కర్లో వండేటప్పుడు ఎప్పుడైనా కూడా వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గించి వేసుకోవాలండి. మనము వన్ is to two రేషియోలో వేసామనుకోండి మెత్తగా అయిపోతుంది, లేకపోతే పొంగిపోతుంది అనమాట, బయటకు వచ్చేస్తుంది అంతా ఆవిరిలాగా వచ్చేస్తుంది కదా. అలా కాకుండా మనమైతే ఇక్కడ ఒక గ్లాస్కి ఒకటి ముక్కాలు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మనం రైస్ వండుకున్నాం అనుకోండి పొంగకుండా ఉంటుంది. ఒకవేళ కుక్కర్లో మాకు పెట్టిన పొంగుతుంది అనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా అవుతుందండి. రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది. అది కాక మనం పులిహోర కానీ లేకపోతే ఏదైనా లెమన్ రైస్ కలుపుకోవాలన్నా, లేకపోతే ఏదైనా పిల్లలకి లంచ్ బాక్స్ కోసం కొంచెం పొడి పొడిగా ఏదైనా రైస్ చేసి పంపించాలనుకుంటే ఈ విధంగా వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాం అనుకోండి, రైస్ అయితే కరెక్ట్గా రెడీ అవుతుంది. నేను ఎప్పుడైనా కూడా రైస్లో నేను సాల్ట్ అయితే యాడ్ చేస్తానండి. అది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. అమ్మ వాళ్ళ ఇంట్లో అట్లే యాడ్ చేస్తారు, నేను కూడా అందుకే యాడ్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ మీకు అలవాటు లేకపోతే ఇంకా సాల్ట్ యాడ్ చేయకుండా మనం రైస్ వండుకోవడమే అనమాట. ఇంకా మూత పెట్టేసి సీటు కూడా పెట్టేసుకొనేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తే మనకు రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండి, ఇడ్లీ అండ్ చట్నీ. అంతేకాకుండా లంచ్ బాక్స్ కోసం అయితే నేను కరివేపాకు రైస్ అయితే వాడుతున్నానండి. కరివేపాకు పొడి మన కన్హా ఫుడ్స్లో అయితే ఉంది కదండి, ఆ కన్హా ఫుడ్స్లో ఉన్న కరివేపాకు పొడితో నేను ఏ విధంగా కరివేపాకు రైస్ చేయాలనేది కూడా చూపిస్తాను మీకు.
ఇడ్లీ పిండి వింటర్ టైం కదండి, కొంచెం ఎక్కువగా పొంగట్లేదనమాట. వింటర్లో చలి ఉన్నప్పుడు మనకు ఎక్కువ ఫర్మెంట్ అవ్వదు. అలాంటప్పుడు అయితే ముందే సాల్ట్ వేసేసి మనము నైట్ అంతా వదిలేసామనుకోండి ఫర్మెంట్ బాగా అవుతుంది. ఒకవేళ మనకు ఎక్కువగా ఫర్మెంట్ అవ్వలేదు, ఇడ్లీలు మనకు కొంచెం గట్టిగా వస్తాయి అనుకుంటే కొంచెం అయితే సోడా యాడ్ చేయండి. నేనైతే రెగ్యులర్గా సోడా అయితే యాడ్ చేయనండి ఇడ్లీకి కానీ దోశకు కానీ. ఇది ఫర్మెంట్ కాలేదు అనుకున్నప్పుడు మాత్రమే నేనైతే కొంచెం అయితే సోడా యాడ్ చేస్తాను. సోడా యాడ్ చేసేసి మిక్స్ చేసామనుకోండి పిండిలో సరిగ్గా కలవదు. అందుకని చెప్పేసి సోడా యాడ్ చేసిన తర్వాత అందులో కొంచెంగా వాటర్ యాడ్ చేసేసుకొని మనము మిక్స్ చేసుకున్నాం అనుకోండి నీట్గా మిక్స్ అయిపోతుంది. తర్వాత మనం ఇడ్లీలు వేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు కొంచెం జారుడుగా ఉంటే ఇడ్లీ పిండి మనకు ఇడ్లీలు అనేది సాఫ్ట్గా వస్తాయి. ఒక పక్క ఇడ్లీ కోసం స్టీమ్ కోసం అని చెప్పేసి ఇడ్లీ కుక్కర్ పెట్టి వాటర్ వేసి పెట్టానండి. అది కొంచెం బాయిల్ అయిన తర్వాత మనము ఇడ్లీ ప్లేట్స్ పెట్టామంటే సరిపోతాయి. ఈ ఇడ్లీ కుక్కర్ నేను బెంగళూరులో కొన్నానండి. బెంగళూరులో నేను శివాజీనగర్లో ఉన్నప్పుడు కొన్నానమాట. బాగుంది. ఒక సిక్స్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇడ్లీస్ వస్తాయి. ఒక్కసారి పెట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఒక ఫైవ్ మెంబర్స్కి ఈజీగా సరిపోతాయి. కానీ నేను ఫస్ట్ అయితే మా పిల్లల కోసం మాత్రమే పెడుతున్నా. అంటే స్కూల్కి పోయే ముందు కదా ఇది, వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి పెడుతున్నాను. పక్కన టీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలకైతే కరివేపాకు రైస్ చేయాలండి నేను ఫస్ట్. అది చేసిన తర్వాత వాళ్ళకి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేయాలి. ఈలోపు మనకు చలేస్తుంది కదా, టీ తాగకపోతే ఇంకేమన్నా నా టీ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. పొద్దున్నే లేచిన తర్వాత నా థైరాయిడ్ టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ ఉండేసి టీ తాగకపోతే ఇంకెలాగో ఉంటుందన్నమాట. కానీ ఏం చేస్తాం, టీ పెట్టేసుకుని అయితే తాగుతాం. ఒక్కోసారి అయితే నాకు పిల్లల హడావుడిలో టీ పెట్టేసి మరిగి మరిగి మరిగిపోతూనే ఉంటాయి, కానీ దాన్ని తాగేంత టైం కూడా ఉండదన్నమాట మార్నింగ్ టైమ్స్. ఇంకా ఎట్లా ఉంటుందంటే ఒక ఉరుకులు పరుగులు లెక్క అనిపిస్తుంది. చూడండి రైస్ కూడా విజిల్ వచ్చేసిన తర్వాత చూపిస్తున్న పొడి పొడిగా వచ్చింది చూడండి. చూడండి ఈ విధంగా వస్తుంది అనమాట రైస్. ఒకసారి నేను చెప్పిన మెథడ్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది రైస్. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయిందండి. ఇంకా పిల్లలకి సర్వ్ చేయడమే. చట్నీ అయితే ఆల్మోస్ట్ మీ అందరికీ షేర్ చేశాను కదండి. ఇంకా మోస్ట్లీ చట్నీస్ మన ఛానల్లో కూడా ఉన్నాయి, అందుకే చట్నీ రెసిపీ అనేది మీతో షేర్ చేయలేదు. ఇంకా రైస్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడైతే పిల్లలకైతే కరివేపాకు రైస్ చేద్దామని చెప్పేసి కడాయిలో అయితే కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. నెయ్యితో కూడా వే చేసుకోవచ్చు, బటర్తో కూడా చేసుకోవచ్చు. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఫస్ట్ నేను కొంచెం ఆయిల్ వేసిన తర్వాత అందులో జీడిపప్పులు వేసేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటాను. మనం ఇందులోనే అన్నీ వేసేసి ఫ్రై చేస్తే జీడిపప్పులు మాడిపోతాయి కదా, అందుకోసం ఫస్ట్ జీడిపప్పు వేసేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ కూడా చేసేయచ్చండి. జీడిపప్పులు వేస్తేనే రైసా అని చెప్పేసి ఏమీ లేదు. మనం ఇంట్లో ఉన్న వాటితోటి మనకు నచ్చినట్టు మనం చేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొన్ని వేరుశనగ పప్పు కూడా వేసేసుకొని వేయించుకుందామండి. స్టవ్ అయితే బాగా వెలుగుతుంది కదా, కడాయిలో ఎక్కువ ఆయిల్ ఆయిల్ అనేది ఎక్కువ వేడైంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది వేయించేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనము ఫ్లేమ్ అలాగే ఉందనుకోండి మాడిపోతుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందిలేండి. మీకు కూడా ఇంతేనా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. చూడండి మొత్తం అయితే ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా తీసేసి పక్కన పెట్టేసుకుందాం.
ఇలా తీసుకుని పెట్టుకొని మనము ఆ రైస్ అంతా అయిపోయిన తర్వాత చివర్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనం తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి అన్నమాట, బాగుంటాయి. ఇప్పుడు ఇదే కడాయిలో మనమైతే పోపు పెట్టేసుకుందాం. పోపు కోసము ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు, మినపప్పు, ఇంకా ఏమన్నా కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. అవన్నీ వేసుకొని పోపు అనేది పెట్టుకుందాం. ఇక్కడైతే నేను కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసి వేసానండి. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసానండి. కొంచెం పసుపు కూడా వేసేసి ఫ్రై చేసుకుంటున్నా. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి. స్టీల్ కడాయి పెట్టామనుకోండి త్వరగా అది మాడిపోతుంది అనమాట. అలా కాకుండా ఐరన్ కడాయి పెట్టుకోండి, బాగుంటుంది. తర్వాత కొంచెం అయితే నేను కరివేపాకు పొడి అయితే యాడ్ చేశానండి. ఈ కరివేపాకు పొడి అనేది మన కన్హా ఫుడ్స్లో అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీకు దగ్గరలో కానీ కరివేపాకు చెట్లు ఉన్నాయంటే తీసుకొచ్చుకొని ఎండబెట్టేసుకొని పొడి అయితే చేసి పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఏ ఏ రెసిపీలో అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది నేను కరివేపాకు ఓన్లీ కరివేపాకు పొడి మాత్రమేనండి, డ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను. అది అది వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను రైస్ వండి పెట్టాను కదండి, ఆ రైస్ అనేది కొంచెం చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేస్తున్నాను. వేడి వేడిగా మనం కలిపామనుకోండి కొంచెం ముద్దలాగా తయారవుతుంది. అలా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటే ఇలాంటి రెసిపీస్కి అయితే మనకు అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ కోసం చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే మనం కూరల్లో కరివేపాకు వేసామనుకోండి దాన్ని తీసి పక్కన పెట్టేస్తారు కదా, అలా కాకుండా ఇలా పొడి చేసేసి మనం రైస్ చేసామనుకోండి చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం పరాటాస్లో కూడా మనము అంటే చపాతీలు చేసేటప్పుడు ఆ పిండిలో కూడా కలిపేసి మనం చేసేయచ్చు అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిది కదండి, హెయిర్ గ్రోత్కి కూడా మంచిదనమాట. హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా బ్లడ్ షుగర్స్ని కూడా మనం కంట్రోల్ చేస్తుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకును అలా తీసి పడేస్తే ఎలాగండి. అందుకోసమే నేనైతే లంచ్ బాక్స్ కోసం ఈ విధంగా చేశాను. సాల్ట్ అయితే కొంచెం తగ్గింది, కొంచెం అయితే అడ్జస్ట్ చేస్తానన్నమాట. పిల్లలైతే భలే ఇష్టపడతారండి, తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. నేను ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే జీడిపప్పు ఉంది కదా, అది కూడా యాడ్ చేశాను అనమాట. చివరిగా ఇలా యాడ్ చేసామనుకోండి తినేటప్పుడు క్రంచీగా ఉంటాయన్నమాట. లేదు మనం పోపులో యాడ్ చేసామనుకోండి ఆనియన్స్తో పాటు ఫ్రై అయినప్పుడు కొంచెం మెత్తదనం వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఇలా అయితే యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంక మొత్తం కలిపేసేసుకొని మళ్ళీ కొంచెంసేపు స్టవ్ వెలిగించి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగని చెప్పేసి ఎక్కువసేపు మనం ఉంచాల్సిన అవసరం లేదు, త్వరగా అయిపోయే రెసిపీ అండి. ఏదైనా అకేషన్స్కి మనం ఎక్కువగా పులిహోర గట్రా చేస్తూ ఉంటాం కదా, ఎవరైనా ఇంటికి వచ్చారంటే పులిహోర గట్రా చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈసారి ఈ రెస్ రైస్ అయితే తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. తెలిసిన వాళ్ళైతే ఓకేనండి, తెలియని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. లెమన్ అయితే తప్పకుండా అయితే యాడ్ చేసుకోండి. లెమన్ యాడ్ చేస్తేనే ఆ ఫ్లేవరు లే అంతేకాకుండా కొంచెం పుల్లగా టేస్ట్ నోటికి టేస్టీగా అనిపిస్తుంది అనమాట.
స్టార్టింగ్లో చెప్పాను కదండి, మనుషులు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని కాలంలో ఉన్నామని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. అసలు అయిన వాళ్ళే మోసాలు చేస్తే ఇలాగే ఉంటుందన్నమాట. తీసుకున్నది తీసుకోలేదని చెప్పేసి, అంతేకాకుండా వాడుకునేసి అవసరానికి వాడుకొని బయటకు నెట్టేయడము, ఇలాంటి చాలా చాలా జరుగుతున్నాయండి. డబ్బు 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 ఎప్పుడు చూసినా ప్రతి ఒక్కరు డబ్బు వెనకాల పరిగెత్తున్నారు కానీ మనుషులు మానవ బంధాలు అనే దాని గురించి దూరం అయితే పెట్టేశారండి. అసలు ఇది కాదు కానీ అసలు డబ్బుకిచ్చిన విలువ మనిషికి ఇవ్వట్లేదండి సమాజము కానీ మనుషులు కానీ. మన వాళ్ళు అనుకుంటే వాళ్ళే ఇలా చేస్తే ఇంకో ఏముంది చెప్పండి. నోటికొస్తే అబద్ధాలు, అబద్ధపు సాక్ష్యాలు, అబద్ధపు మాటలు ఇవే జరుగుతున్నాయండి. లైఫ్ చూస్తే వెనక్కి తిరిగి చూస్తే ఏముంది ఏంటి అని ఆలోచిస్తే అసలు ఇదా లైఫ్ అనుకునేలాగా ప్రవర్తిస్తున్నారండి జనాలు. నిజంగా అండి కొన్నిసార్లు అయితే బాధ అనిపిస్తుంది, ఒక్కోసారి అయితే ఛీ ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో, వాళ్ళతో పాటు మనం కూడా ప్రయాణించాలా అని చెప్పేసి ఒక్కోసారి అసహ్యం కూడా వేస్తూ ఉంటుందన్నమాట. కానీ సొసైటీ కదా, వెళ్తూ ఉండాలన్నమాట. కానీ అబద్ధాలు అనేది ఎక్కువ రోజులు నిలవండి. అబద్ధాలు, అబద్ధపు సాక్ష్యాలు, అనుకోకుండా సంపాదించిన సంపద అనేది ఏ రోజు మనకు నిలవదండి. ఓకే, ఈరోజు ఉన్నప్పుడు మనం విర్రవీగొచ్చు, కానీ ఫ్యూచర్లో అయితే బోల్తా పడక తప్పదండి, బోల్తా పడక తప్పదు, ఇది మాత్రం వాస్తవం. ఇక్కడైతే ఆవాలు అయితే వేయించుకుంటున్నానండి. ఆవాలు అలాగే మెంతులు, జీలకర్ర. ఎందుకు అంటే నేను కన్హా ఫుడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా పికిల్స్ అయితే నేను ఎప్పటికప్పుడు చేసి నేను పంపిస్తూ ఉంటానన్నమాట ఆర్డర్ని బట్టి. ఎందుకంటే స్టోర్ చేసే మెథడ్ కాదు, నా దగ్గర ఆవపిండి, జీలకర్ర, మెంతుల పొడి అయితే అయిపోయిందనమాట. అందుకోసం ప్రిపేర్ చేసుకుంటున్నా. పచ్చళ్ళకి అండి ఇలా మనము జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపి పౌడర్ చేసి పెట్టుకున్న పొడి వేసామంటే పచ్చళ్ళ టేస్ట్ అయితే ఎంత బాగుంటుందోనండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలా ఒకసారి చేసుకునేసి స్టోర్ చేసుకుంటాను, అంటే పౌడర్ స్టోర్ చేసుకుంటా, పచ్చళ్ళు కాదు. మనం పచ్చళ్ళు పెట్టేటప్పుడు టక్కున యాడ్ చేసుకోవచ్చు. ఒక ఒక కప్పు నేను ఆవాలు తీసుకున్నాను కదా, ఇక్కడైతే నేను హాఫ్ కప్పు వరకు మెంతులు తీసుకుంటున్నాను. ఈ మెంతులు కూడా మంచిగా వేయించుకునేసి చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ కూడా నేను ఫ్రై చేసేసుకొని నేను పౌడర్ చేసి పెట్టుకుంటూ ఉంటానండి. మెంతులు కూడా వేగిపోయాయి చూడండి, మంచి కలర్ రావాలి. ఇవన్నీ కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టుకున్నాం అనుకోండి టక్కున మాడిపోతాయి. అలా కాకుండా ఈ విధంగా మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఈరోజు నువ్వుల లడ్డు ఆర్డర్ ఉందండి. నువ్వులు బాగా వాష్ చేసేసుకొని డ్రై చేసుకున్న తర్వాత కడాయిలో వేసేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నానండి. నువ్వుల లడ్డు హెల్త్కు చాలా మంచిది. మనకు కాల్షియం మంచిగా పుష్కలంగా ఉండే ఒక ఏదన్నా ఒక ఇంగ్రీడియంట్ ఉంది అంటే నువ్వులని చెప్పొచ్చు. అందులో కూడా మనకు బ్లాక్ నువ్వులు అనేది హెల్త్కి చాలా మంచిదండి. నేను ఇక్కడైతే నువ్వుల లడ్డు కోసమే ఫ్రై చేస్తున్నాను. ఆర్డర్స్ నాకు వచ్చిన దాన్ని బట్టి నేను ప్రిపరేషన్ చేసి పంపిస్తూ ఉంటానండి. నువ్వుల లడ్డు కూడా చేసేసాను. ఈలోపు ఈవినింగ్ కూడా అయింది. మా బాల్కనీలో నుంచి సన్ సెట్టింగ్ అనేది ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇంతకుముందు మనకు వేప చెట్టు ఉన్నది కాబట్టి ఆ వేప చెట్టు అడ్డం ఉండేదన్నమాట, కనిపించకుండా ఉండేది. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అసలు ఇలా బాల్కనీలో కూర్చుంటే ఎంత బాగుంటుందో. కాకపోతే చీకటి పడిన తర్వాత కూర్చోవాలంటే నరకం అయితే నరకం ఉంటుంది. ఎందుకంటే దోమలు విపరీతంగా వస్తాయి. ఉప్పలు దోమలకు ఫేమస్ అనమాట, అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఆ మధ్య మెంతికూర అయితే వేసానండి నేను కుండీలలో. మొలకలు చూడండి ఎంత బాగా వచ్చాయో.
అసలు ఇంత చిన్నగా ఇంకో రెండు మూడు రోజులు ఉన్న తర్వాత మనము పప్పులో వండుకున్నామనుకోండి ఎంత బాగుంటుందో. అసలు గార్డెనింగ్ చేసే వాళ్ళైతే ఫస్ట్ మెంతికూరని అయితే పెంచండి, వాళ్ళకైతే మంచి ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. ఎందుకంటే మనం వేసిన విత్తనాలు అయితే మొలకలు వచ్చేసాయి అని చెప్పేసి మనకు నువ్వు వస్తానంటే నేను వద్దంటానా సినిమాలో డైలాగ్ లాగా హ్యాపీగా ఎగిరి గంతేస్తారనమాట. అసలు అంత బాగుంటుంది, త్వరగా పెరుగుతాయి, త్వరగా మనం యూజ్ చేసుకోవచ్చు ఆ మెంతికూరని. అసలు మెంతి పరాటా చేసుకోవచ్చు, మెంతి పప్పు చేసుకోవచ్చు, ఎన్ని రకాలు చేసుకోవచ్చు అండి. అది కాక మన ఇంట్లో పెంచుకున్నవి ఇంకా సూపర్గా ఉంటాయి కదా. అది మనీ ప్లాంట్స్ చూడండి, చెప్పాను కదా గ్రో బాగుంది, మనీ ప్లాంట్స్ ఇంట్లో ఉన్నవి అయితే భలే పెరుగుతున్నాయని చెప్పేసి చెప్పాను కదా, ఇదనమాట. చాలా రోజులైంది కదా షేర్ చేసి, మీకు అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నానండి, మీకు అందరికీ బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది వాళ్ళ రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్లో ఉన్న వీడియోస్ ఒకసారి విజిట్ చేసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి వీడియోస్ని. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.